గాయస్, methallu Munakkaya pulusuని ఇలా ఒకసారి చేసి చూడండి. వేళ్ళు కూడా నాకేసేంత టేస్టీగా అద్రిపోతుంది. మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని వాటర్ పోసి నానబెట్టుకోండి. ఇప్పుడు మెత్తాళ్ళని తీసుకొని తలా తోక క్లీన్ చేసేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళల్లో వేసేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ చేసుకునే బౌల్ని గ్యాస్ మీద పెట్టి అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే కట్ చేసిన ఆనియన్స్, కట్ చేసిన మునక్కాయ ముక్కలను కూడా వేసేసుకొని పచ్చివాసన పోయి ఎర్రగా ఫ్రై అయ్యేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇందులోకి రెండు టమాటాలను సన్నగా కట్ చేసినవి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మూత పెట్టి టమాటా మగ్గేదాకా మగ్గించుకోండి. టమాటా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి పసుపు, కారం, రుచికి తగినంత సాల్ట్, అలాగే క్లీన్ చేసిన మెత్తాలను కూడా వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత ఇందులోకి నానబెట్టిన చింతపండులో నుంచి తీసిన పులుసుని రెండు కప్పుల వరకు వేసుకొని మూత పెట్టి కర్రీ చిక్కబడేదాకా ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించండి. గ్యాస్ని లో టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ కర్రీ అనేది కొంచెం చిక్కబడిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లేసి రెండు నిమిషాలు ఉంచి గ్యాస్ ఆఫ్ చేసేసి టేస్ట్ అయితే అదిరిపోతుంది.